Boduppal municipal కార్పొరేషన్లో 19వ డివిజన్లో ఎస్బీఐ బ్యాంక్ పక్కన లోరా హాస్పిటల్ను సినీ నటుడు మాజీ మంత్రి babu mohan ప్రారంభించారు. లోరా హాస్పిటల్లో జనరల్ సర్జన్, ఫిజియోథెరపీ తమ హాస్పిటల్లో ప్రత్యేకత అని hospital managing director Anil, doctor Karunya అన్నారు. ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటామని తెలిపారు. ప్రారంభోత్సవానికి బోడుప్పల్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాపోలు రాములు, కొత్త కిషోర్ గౌడ్, బిషప్ విల్సన్ సింగం ఫాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
నడుస్తూ మొదలుపెట్టాను. అలా ఈ ఫిజియోథెరపీ చాలా అవసరం, ఎందుకంటే నేను దాని సంగతి చూశాను కాబట్టి. కనుక మా కారుణ్యకు అనిల్కు కంగ్రాట్స్ చెప్తున్నాను. ఈ ప్రాంత పెద్దలు చిన్నలు అందరూ కూడా, రాపోలు రాములు వస్తున్నాడేమో, ఆస్థాన పండితుడు ఆయన. కనుక మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు బోడుప్పల్లో హాస్పిటల్ పెట్టుకుని సెటిల్ అవుతారు కనుక మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ప్రేమాభిమానాలు, మీ అందరి సహకారం అందిస్తారని, వారి సేవలు మీరు పొందుతారని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా కంగ్రాట్స్. ఒక మంచి హాస్పిటల్ వచ్చింది మీ దగ్గరికి.
ఆయుర్వేదం ఈ మూడు కలిసి పనిచేయటం అనేది చాలా కొత్తగా అరుదు, ఎప్పుడు నేను చూడలేదు కూడా.
అరుదు.
సో వాళ్ళు ప్రయాసాన్ని భగవంతుడు దీవించాలి, దేవుడు ఆశీర్వదించాలి. అండ్ I pray that మీరు సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టండి. వచ్చిన వారందరూ మీ ద్వారా ఆదరింపబడాలి, త్వరగా కోలుకొని అరే ఈ హాస్పిటల్కి పోతే మాకు తొందరగా నయమవుతుంది, మాకు ఊకనే మందులు ఇవ్వకుండా మా రోగాన్ని కొనసాగించకుండా త్వరగా నయం చేస్తున్నారని పేరు మీరు తెచ్చుకోగలిగితే అంతకన్నా సంతోషం మాకేం లేదు. అదేవిధంగా పెద్దలు అమ్మగారికి కూడా.